అఖిల భారత విద్యార్థి సమైక్య 89వ వార్షికోత్సవాల సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యాలయం వద్ద ఈరోజు ఘనంగా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇవాళ దేశవ్యాప్తంగా అఖిల భారత విద్యార్థి సంఘ శ్రేణులు ఎంతో ఉత్సాహపూరితంగా గత త్యాగాలను నెమరువేసుకుంటూ భవిష్యత్తు కార్యాచరణ ముందుకు తీసుకుపోయే రకంగా విద్యార్థి లోకం ఇవాళ అఖిల భారత విద్యార్థి సమైక్య ఆవిర్భావ దినోత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నారు. ప్రధానంగా ఇవాళ దేశంలో మతోన్మాద శక్తులు పెచ్చరిల్లిపోతున్నటువంటి పరిస్థితుల్లో విద్య అందని ద్రాక్షగానే 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా విద్య అందరికీ అందనటువంటి విద్యా విధానం కొనసాగుతూ ఉన్నది. ఆనాడు దేశ స్వతంత్రం కోసం అనేక త్యాగాలు చేసినటువంటి విద్యార్థులు భారతదేశానికి స్వతంత్రం వస్తే ఈ దేశంలో పుట్టినటువంటి వానికి విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి, సామ్రాజ్యవాదం నశించాలి, భారతదేశానికి స్వతంత్రం రావాలని చెప్పేసి కలలుగన్న భగత్ సింగ్ స్ఫూర్తితోని విద్యార్థి సంఘం ఏర్పడడం జరిగింది. ఆనాటి విద్యార్థి స్ఫూర్తిని మళ్ళీ స్వతంత్ర భారతదేశంలో మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సామ్రాజ్యవాదం ఒకవైపు, మతోన్మాదం ఒకవైపు, పెట్టుబడిదారు వ్యవస్థ విస్తృతంగా విస్తరిస్తున్నటువంటి పరిస్థితుల్లో సామాన్యునికి విద్య అందని ద్రాక్షగా ఉన్నది. కాబట్టి భవిష్యత్తు విద్యార్థి లోకం మరో స్వతంత్ర సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటాలకు, మతోన్మాద వ్యతిరేక పోరాటాలకు సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నాను.